అరుహులైన ప్రతి పేదవారికి సొంతింటి కల నెరవేర్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిందని చేవెళ్ల నియోజకవర్గ MLA కాలే యాదయ్య స్పష్టం చేశారు. చేవెళ్ల మండలం గుండాల గ్రామానికి చెందిన మంగళ లక్ష్మి ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా ప్రభుత్వం మంజూరు చేసిన ఇందిరమ్మ ఇళ్లు నిర్మించగా ఆ నూతన గృహ ప్రవేశానికి MLA ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ పేద ప్రజల సొంతింటి కల కేవలం రాష్ట్రంలోని ఇందిరమ్మ రాజ్యంతోనే నెరవేరిందని అన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా మూడు వేల ఐదు వందల ఇళ్లు మంజూరైనట్లు MLA తెలుపుతూ మొట్టమొదటి ఇందిరమ్మ ఇళ్లు గుండాల గ్రామంలో ప్రారంభించుకోవడం ఆనందంగా ఉందని MLA తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల ప్రారంభానికి విచ్చేసిన MLA కాలే యాదయ్యను స్థానిక ప్రజాప్రతినిధులు, లబ్ధిదారులు ఘనస్వాగతం పలికి సన్మానించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, మాజీ ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మొత్తం వచ్చింది.
మొత్తం
నువ్వేమన్నా వేసుకున్నావా?
వేసుకున్నా.
ఎంత అయింది?
ఇక చెప్పాలి
చెప్పాలి, ఏముంది?
ఎందుకంటే ముంగల కూడా జర దాని గురించి పదకొండు లక్షలు డబల్ అయినాయి.
డబల్ అయిండొచ్చు.
ఒకటి పది పదిహేను
ఏడా కాంప్రమైజ్ కావాలి కానీ మీది మీది వేసుకో, మీది వేసుకుంటే డూప్లికేట్ డూప్లికేట్.
రా బేటా, కరా దా జంగం.
మీరు ఫ్యామిలీ ఎవరెవరు ఉన్నారు దిగుడు.
అరుణ్,
దేవుని కాడ దిగుడు.
కిరణ్.
దేవుని కాడ.
ఒకటి ఒకటి ఒకటి.
అందంగా.
అందరికీ అందరికీ
మామ దా.
మండలం గుండాల గ్రామంలో మంగళి లక్ష్మమ్మ పేరు మీద ఇందిరమ్మ ఇల్లు, ఈ గ్రామానికి ఇరవై ఇండ్లు మంజూరు కావడంతో మరి ఎన్ పన్నెండు ఇండ్లు నిర్మాణంలో ఉన్నాయి. ఈరోజు మంగళ లక్ష్మమ్మ ఇల్లు కంప్లీట్ అయింది, గృహప్రవేశం చేయడం జరిగింది. ఏది ఏమైనా ఇందిరమ్మ ఇళ్ళలో మరి లబ్ధిదారులు అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. పన్నెండు ఇండ్లు కన్స్ట్రక్షన్ ఉన్నాయి. రేపు మండే నాడు కూడా ఇంకో ఇల్లు గృహప్రవేశం జరుగుతుంది. ఇంకా మిగిలిన ఎనిమిది ఇండ్లు కూడా మంజూరుకు పెట్టడం జరిగింది.
లక్ష్మమ్మ మంగలి లక్ష్మమ్మ మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అన్న మాకు ఇల్లు ఇచ్చాడు.
ఏం పేరు?
ఆ ఇల్లు చిన్న ఇల్లు మాకు, చేవెళ్ల, రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మాది. చిన్న ఇల్లు మాకు ఇచ్చినందుకు, రేవంత్ రెడ్డి అన్న ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఎంత మొత్తం బిల్లు వచ్చిందా మీకు?
మొత్తం బిల్లు వచ్చింది మాకు ఐదు లక్షలు.
మొత్తం ఐదు లక్షలా? నీకు ఎట్లా అనిపిస్తుంది ఇల్లు ఇచ్చినందుకు?
మంచిగా అనిపిస్తుంది ఇల్లు.
ఇంత ఇంతకుముందు ప్రభుత్వంలో ఇల్లు ఏమన్నా వచ్చినాయి మీ ఊర్లకి?
మా ఇంతకుముందు ప్రభుత్వం మాకు ఆల్రెడీ ఇల్లు వచ్చినాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చే ఇచ్చింది, అందరికి ఇస్తుంది. ఇప్పుడు ఏ ఏ ఊ పల్లె పల్లెలా అలా పేర్లు ఉన్నాయి, ఇస్తున్నారు, అందరికి ఇస్తున్నారు ఇల్లు.
గుండాల గ్రామం, చేవెళ్ల మండల్, రంగారెడ్డి జిల్లా. ఇందిరమ్మ ఇళ్ల ప్రోగ్రాం గురించి ఈరోజు చేవెళ్ల కాన్సెన్స్కే మూడు వేల ఐదు వందల ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది కాంగ్రెస్ గవర్నమెంట్. ఈరోజు గుండాలలో ఫస్ట్ ఇందిరమ్మ ఇల్లు ఓపెనింగ్ కార్యక్రమానికి MLA కాలే గారు ఇక్కడ ఓపెనింగ్ కార్యక్రమానికి వచ్చారు గుండాలకు. చాలా సంతోషంగా ఉంది మాకు, మా ఆ, జనాలకు. గత ప్రభుత్వం పది సంవత్సరాల్లో ఒక్క ఇల్లు కూడా రాలేదు ఇప్పటివరకు.